స్వాగతము. VVSM academy arts and science పాఠశాల, కళ్యాణ నగరం, బెంగళూరు. శిబిరం గోపనపల్లి, చల్లకెర తాలూకా, చిత్రదుర్గ జిల్లా, కర్ణాటక. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఒక తాత్విక శాస్త్రం అనేది నా భావన. నేను నా పిన్ని మా చిన్నయ్య దగ్గర చిన్నప్పటి నుంచి రజములో స్కూల్ రజమిడుస్తారు కదా, అప్పుడు మన పిన్ని చిన్నయ్య గారి ఊరికి పోయినప్పుడు భోగిమల్లి అని అక్కడ బొజ్జదొడ్డప్ప అని పెద్దన్న మా పెద్దయ్య బజ్జప్ప అని పెద్దయ్య చాలా తాత్విక శాస్త్రములో ఒక అద్భుతమైన విశేషాలు మనకి అందించబడిన మన బజ్జప్ప పెద్దయ్య ఇది ప్రేరణ నాకు. మారన్న అని నా చిన్నయ్య, నా పిన్ని పుట్టమ్మ వాళ్ళు నాకు ప్రేరణ. ఏమంటే ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రము వాళ్ళు చెప్తా ఉంటారు అప్పుడు నా చిన్నప్పటి నుంచి. కానీ అప్పుడు నాకు అంత ఇది, ఇప్పుడు నాకు వయసు అయింది, వాళ్ళు స్వర్గస్థమైనారు. దానికి నేను ఈ డైరీ పుటములో నేను రాసిన ఒక చిన్న సంగతిలు మీకు చెప్తున్నాను. రండి. ఆర్ట్స్ అండ్ సైన్స్ పాఠశాల, కళ్యాణ నగర, బెంగళూరులో శిబిరం, గోపనపల్లి, చల్లకెర తాలూకు, చిత్రదుర్గ జిల్లా, కర్ణాటక. గోపనపల్లి నుంచి రేణుకాపురము, అది ఏమది భోగనపల్లి అన్నీ చాలా దగ్గర. అప్పుడు మేము పోతాము. ఇది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర ఒక తాత్విక శాస్త్రం అని పాల పేజీలో పేజీ 1లో నేను రాసిన ఒక చిన్న ప్రసంగాలు మీకు చెప్తున్నాను. స్నేహితులారా, ఆంధ్ర బిడ్డలారా, మేము ఇప్పుడు శ్రీమద్ విరాట పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రము, సచిత్ర సంపూర్ణ జీవిత చరిత్రము చదివినప్పుడు కాలజ్ఞాన సహిత చెప్పిన విశేషాలు నా మనసులో ఎన్ని ఉన్నాయో అంత చెప్పేకి ప్రయత్నం చేస్తున్నాండి. ఇప్పుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రము అది ఫిలాసాఫికల్ థాట్స్ అన్నమాట. అది నాకు చెప్పే ముందుగా వాళ్ళ చరణానికి స్పర్శనం చేసి వీరబ్రహ్మేంద్ర స్వామి చరణము స్పర్శం చేసి ఆనంక నేను చెప్పేకి ప్రయత్నం చేస్తున్నాను.
దానికన్నా ముందుగా భూమిపై నాకు చాలా ప్రీతి, చాలా ప్రేమ. మా భూమి, మేము జీవించిన భూమి, the blue planet earth in the solar system. చూడండి, భూమిపై జీవితము సూర్యుడి నుండి వచ్చే శక్తిపై ఆధారపడి ఉంటుంది. భూమి యొక్క వాతావరణానికి చేరుకున్న సగం కాంతిగాలి మరియు మేఘాలు గుండా ఉపరితలం వరకు వెళుతుంది. అక్కడ అది గ్రహించి తరువాత పరారును వేడి రూపంలో పైకి ప్రసరిస్తుంది. ఈ వేడిలో 90 అంటే 90% గ్రీస్ వాయువులు ద్వారా గ్రహించి తిరిగి ఉపరితలంలో వైపు ప్రసరిస్తుంది. ఇది వైశిష్ట్యము, విజ్ఞాన వైశిష్ట్యము. ఇప్పుడు మేము జ్ఞానము ఉపయోగించి విజ్ఞానము చదివించి ఆనక తత్వశాస్త్రముకి పోదాము. తత్వశాస్త్రము మన వీరబ్రహ్మేంద్ర స్వామి చరితములో చాలా బాగా నిరూపించారు, చెప్పినారు సామాన్యులకి. ఇది ఎక్కడుందంటే వీరబ్రహ్మేంద్ర స్వామి సేవా ట్రస్టు అవన్నీ చాలా చాలా పెద్దగా ఉందండి. పోయేది అక్కడ చూసేది చాలా ఉంది. శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం, కందిమల్లూరుపల్లి, కడప జిల్లా. అక్కడ కూడా స్వామి దేవస్థానములు ఉన్నాయి. గురుభ్యో నమః. చూడండి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరితములో దేవరహస్యము ఇట్లా నిలబడింది. కన్నడములో రాశాను, అది తెలుగులో ఆనంక ట్రాన్స్లేషన్ చేస్తాము. దేవరహస్యము ఏమది? దేవరహస్యము ಒಂದನರಿತು ಎರಡ ನಿಶ್ಚಯದ ಬೆರೆಸಿ ಮೂರು ನಾಲ್ಕನು ಅವಶ್ಯ ಮಾಡಿ ಐದನೆಯನ್ನು ಗೆದ್ದು ಆರನ್ನು ಅಣಗಿಸಿ ಏಳನ್ನು ಬಿಟ್ಟು ವರ್ತಿಸುವುದೇ వివేకపరను. ఇదే గీతయ రహస్య. అంటే చాలా ఈ తత్వజ్ఞానము మనము తెలుసుకునేది చాలా ఉందండి. రాజయోగము, ఈ రాజయోగములో కూడా వీరబ్రహ్మేంద్ర స్వామిలు ఆ కాలజ్ఞాన తత్వాలు చాలా బాగా చెప్పినారండి. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞాన తత్వాలు అవి తీసుకొని చదువారా. ఈ వేమన కాలజ్ఞానం 1 అని ఒక పుస్తకం ఉంది, దాంట్లో చదవచ్చు మీరు. ఇది రెఫరెన్స్. నేను చదివింది కన్నడములో, అది ఒక చిన్న పరిచయము చేస్తాను. రాజయోగము ఈ ಸಂಸಾರದೊಳಿದ್ದು ಸಂಸಾರವ ಮಿಥ್ಯವ ಮಾಡಿ ಸರ್ವವೂ ತಾನಾಗಿ ಹಂಸೋಹಂ ನೋಡ್ ನಿಂತರೆ ఆ సంసారే రాజయోగియ సత్యವು సిద్ధ.
ರಾಜಯೋಗಿಯು ಸದಾ ಸಿದ್ಧನಾಗಿರುತ್ತಾನೆ, క్రియాశీల వ్యక్తిಯಾಗಿರುತ್ತಾನೆ, తత్వశీలనాగిరుತ್ತಾನೆ, సిద్ధాంత స్వరూపనాగిరుತ್ತಾನೆ. వాడు సిద్ధాంత స్వరూపనవుతాడు ఎప్పుడే కానీ. ఇప్పుడు ఈ మనుష్య జీవితములో మనము దేవుని మోక్షము సాధించాలంటే ఇవన్నీ తెలుసుకోవాలండి. ఈ వీరబ్రహ్మేంద్ర స్వామిలు ఇదంతా తత్వజ్ఞానములు అంతా నేర్పించారు, చెప్పించారు, చదివించారు. అదంతా మేము చదివే ఆ ప్రయత్నం చేస్తున్నాను. వీరబ్రహ్మేంద్ర స్వామికి నమస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో నేను వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్రను సెకండ్ పార్ట్ చెప్తున్నాను. అది వచ్చే వరకు మీకందరికీ నమస్కారములు చెప్తున్నా, ధన్యవాదాలు చెప్తున్నా. నేను ఇప్పుడు మన డైరీ పుటాలు, డైరీ పేజీలు చదివి మీకు అందిస్తున్నానండి. ధన్యవాదాలు. మళ్ళీ.